కోట్లు, ఆ 10 లక్షల కోట్లు అప్పులు ఏం చేశాడు? అన్ని చూస్తున్నారు స్కామ్లు. డిస్టిలరీ ఫ్యాక్టరీ నంద్యాలలో ఉంది. నంద్యాలలో నాయకులందరూ అరెస్ట్ చేశారు. సజ్జల ఏం పేరు, నాకు పేరు శ్రీధర్ రెడ్డి. ఇవన్నీ మేము జరుగుతున్న వాస్తవం. ఎటువంటి బ్రాండ్ అమ్మినాడు? ఏమన్నా ఉన్నాయా బ్రాండ్లు? వాళ్ళంతా బ్రాండ్ చేసి అందరికి తాగి అందరు లివర్ సీరియస్ వచ్చి ఎంతమంది చచ్చిపోయినారు, అది తాగడం వల్ల చచ్చిపోయినారని చెప్పి వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చాము కదా, ధర్నా చేసాము. ఈ శివబ్రహ్మ కూడా చేసింది కదా ధర్నాలు. అన్ని డూప్లికేట్ అమ్మి డబ్బులు తీసుకొని ఈరోజు మళ్ళా ఆయన మాట్లాడతాడు ఎక్కడో, మళ్ళా నేను అధికారం వస్తే మిమ్మల్ని బతకనీయను, పోలీసు వాళ్ళను గుడ్డలు ఇప్పి కొడతాడంటాడు ఆయన. కూడా ముఖ్యమంత్రి చేసినాడు ఎట్లా మాట్లాడతాడు? ఇప్పుడు ప్రతాప్ రెడ్డి మంత్రి చేసిండు, లా మినిస్టర్, ఎట్లా సభ్యతగా గౌరవంగా మాట్లాడాడు? మన అల్లుడు మాట్లాడాడు, జనార్దన్ రెడ్డి. అది పద్ధతి. నువ్వు ముఖ్యమంత్రివి, మాట్లాడే పద్ధతి, నీ ఉచ్చారణ ఏ రకంగా ఉంది, నీ భాష ఏ రకంగా ఉంది?